అందరికీ హృదయపూర్వక నమస్కారం. మాజీ కాకినాడ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి వంగా గీత గారు అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలపైన స్పందిస్తూ ఆవిడ భగవద్గీత మాట్లాడుతున్నారు, ఏదో సుభాషితాలు వల్లిస్తున్నారు. గీత గారు, మీరు తెలుగుదేశం పార్టీలో పుట్టి పెరిగి తెలుగుదేశం పార్టీలో పిఠాపురం సీటు పొంది నామినేషన్ వేసేటప్పుడు మీ కూడా పది మంది కూడా లేకపోతే మిమ్మల్ని మార్చి స్వర్గీయ వెన్నా నాగేశ్వరరావు గారికి అవకాశం తెలుగుదేశం పార్టీ ఇచ్చి మిమ్మల్ని హక్కున చేర్చుకుని అన్నవరం దేవస్థానంలో అన్నగారు ఎన్నికల పర్యటనకు వచ్చినప్పుడు మీకు జిల్లా పరిషత్ హామీ ఇచ్చి జిల్లా పరిషత్ చైర్పర్సన్గా మిమ్మల్ని చేయడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని రాజ్యసభకు పంపించారు. ఆనాడు బాలయోగి గారు, యనమల గారు, రాజప్ప గారు అందరూ కలిసి. తర్వాత మీరు ప్రజారాజ్యం పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో, ఇప్పుడు వైసీపీ పార్టీలో మీ అవకాశాన్ని బట్టి పార్టీలు మారుతూ మీరు ఒక రికార్డే సృష్టించారు. ఈ జిల్లాలో మహిళా నాయకురాలందరికంటే మీకున్న రికార్డు చాలా పెద్దది. అసెంబ్లీలో అబద్ధం అనే మాటే అనకూడదు, అది రికార్డ్స్లో లేదు. సత్యదూరం అనాలి, వాస్తవ విరుద్ధం అనాలి. పవిత్రమైన అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గురించి బాలకృష్ణ గారు ఆ సైకోగాడు అని సంబోధించడం చాలా హేయమని చెప్పి మీరు ఖండించారు. దాన్ని మేము స్వాగతిస్తాం. అసెంబ్లీలో శాసనసభ్యుల యొక్క భాష చాలా మృదు మధురంగా ఉండాలి. తేనెలాంటి తెలుగు భాష కూనీ కాకుండా శాసనసభ్యులు కాపాడాలి. అది పక్కన పెడితే గత ఐదేళ్ళు మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో భాషని వై ముఖ్యంగా నూట యాభై ఒక్క మంది వైసీపీ శాసనసభ్యుల భాషని ఒక్కసారి రికార్డులు పరిశీలిద్దామా? అప్పుడు మీరు ఎన్ని సుభాషితాలన్నా చెప్పొచ్చు. అవన్నీ ఎందుకండి? మీరు కాకినాడ పార్లమెంటు సభ్యురాలుగా గెలిచినప్పుడు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ సిటీ శాసనసభ్యుడిగా గెలిచినప్పుడు మీరిద్దరూ ఊరేగుతూ ఒక వాహనం మీద నిలబడి కాకినాడ నడిబొడ్డులో నాగమల్లి తోట సెంటర్లో మీరు పక్కనుండగానే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ రథం మీద ఉండి ఏం మాట్లాడాడండి? పవన్ కళ్యాణ్ గారిని ఎటువంటి మాట మాట్లాడాడు? ఒరేయ్ పవన్ కళ్యాణ్, నిన్ను లంజా కొడకాని తిట్టాలనుందిరా అన్నాడు. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఏం మాట్లాడాడు? లోకేష్ గారు డిఎన్ఏ గురించి మాట్లాడాడు. లోకేష్ గారు పేరు చివర ఏం పెట్టుకుంటావు, నాయుడు పెట్టుకుంటావా రెడ్డి పెట్టుకుంటావా అని ఎగతాళి చేసి వారి తల్లి యొక్క శీలాన్ని హననం చేస్తూ మాట్లాడాడు. అప్పుడు ఒక మహిళగా, ఒక స్త్రీగా, ఒక మాతృమూర్తిగా, ముఖ్యంగా ఒక పార్లమెంటు సభ్యురాలుగా అంత అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మీ పక్కనున్న శాసనసభ్యుడు మాట్లాడుతుంటే మరి మీరు అప్పుడు ఆయన్ని కనీసం వారించగలిగారా? నివారించగలిగారా? మీరా ఇప్పుడు ఈ సుభాషితాలు వల్లించేది? అంటే బూతులు మీరు మాట్లాడితే భగవద్గీత, మీరు మాట్లాడితే సుభాషితాలు, మీరు మాట్లాడితే సూక్తి ముక్తావళి. ఇదేనా? ఏమన్నాడండి? సైకోగాడు అన్నాడు. సైకో పోవాలి, సైకిల్ రావాలని ఐదేళ్లు తెలుగుదేశం పార్టీ నినదించింది. ఇంటా బయట, హౌస్లో బయట, అన్ని చోట్ల మీడియా, సోషల్ మీడియా కోడై కూసింది. ఎస్, సైకో అనేది భూతపదం కాదే. ఒక మనిషి యొక్క తీవ్రమైనటువంటి మానసిక ప్రవృత్తిని తెలియజేసేదాన్ని సైకో అంటారు, సైకోయిజం అంటారు. దానికి సంకేతం సైకో అనే మాట. అదేదో బ జగన్మోహన్ రెడ్డి తల్లిని కించపరిచినట్ట, జగన్మోహన్ రెడ్డి తల్లి శీలాన్ని శంకించినట్ట, లేకపోతే జగన్మోహన్ రెడ్డి డిఎన్ఏని ప్రశ్నించినట్ట? లంజా కొడక లంబడి కొడక అని తిట్టలేదే మీ కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాగా. దయచేసి ఇటువంటి కుహనా కబుర్లు ఆఫ్ చేయండి. ఈ దెయ్యాలు వేదాలు వల్లించే మీ ప్రవచనాలు మాకు అక్కర్లేదు. మీ గురించి మాకంతా తెలుసు. Thank you. జై తెలుగుదేశం, జై జై కూటమి. ముఖ్యంగా కూటమి నాయకులకు కూడా ఒక్క మాట, గోతికాడ నక్కలాగా ఈ వైసీపీ పార్టీ కూటమిలో చీలిక వస్తే పండగ చేసుకోవాలని చూస్తుంది. రాబోయే ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి మళ్ళీ రావాలని కలలు కంటుంది. కూటమిలో చీలిక రాదు. ఎన్ని నాలుకలు ఎన్ని విధాలుగా చిలవలు పలవలుగా మాట్లాడినా కూటమి ఒక్కతాటిపై ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకే మాట, ఒకే బాట, మోడీ గారితో సహా.